మీరు తిట్టుకున్నా పర్లేదు, మరికొద్ది రోజుల్లో మేషరాశి వారి జాతకులకు జరగబోయేది ఇదే. ఒక స్త్రీ ఈ జాతకులను కొట్టినంత పనిచేస్తుంది, జాగ్రత్త. ఒక సమస్యను వారి వల్ల మీరు ఎదుర్కోబోతున్నారు. ఇదివరకే ఆ విషయంలో మీరు రియలైజ్ అయ్యారు. కానీ ఆ స్త్రీ మాత్రం ఇప్పుడు ఆ విషయం మీదే దాడి చేసే అవకాశం కల్పిస్తుంది. మీ దగ్గరకు వచ్చి మీ పైన నిందలు, ఆరోపణలు చేస్తూ ఉంటుంది. ఒక నిందను తన కారణంగా మీరు మోయాల్సి ఉంటుంది. ఈ అంశంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యక్షంగా ఎటువంటి హాని చేయదు, కానీ పరోక్షంగా చాలా బాధిస్తుంది. కానీ మీరు మాత్రం మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మరలా మీ ద్వారా తను బాధపడడం లాంటి సంఘటనలను జరగనీయకుండా చూసుకోండి. ఒకవేళ తప్పు మీది అయితే తనకి క్షమాపణలు చెప్పండి. సమస్య అనేది మీ వల్ల వచ్చింది కాబట్టి తప్పదు. ఇలా చేయడం చాలా వరకు ఉత్తమం. కాబట్టి ఎదుటివారు ఏం చెప్తున్నారో ఆలోచించి సహనంగా నిర్ణయాలు తీసుకోండి.
మీరు ప్రేమించిన వారు దూరంగా ఉన్నారా? అదేవిధంగా ఎంత సంపాదించినా మిగులుబాటు లేకపోవటం, పిల్లలు చదువులో ముందుకెళ్ళలేకపోవటం, ఇటువంటి మరెన్నో సమస్యలకు అమ్మ మాతాజీ ప్రత్యేకమైన అంజనము ద్వారా ఫోన్లోనే మీకు జాతకం చెబుతుంది. మాతాజీ సమ్మక్క cell number 9063647339.